మా అంగీకారం లేక మా ఆశ్రమంలో ప్రవేశించుటకు నీకెవరు అధికారం ఇచ్చారో తొలుత చెప్పము.
నీ రాజ్యాధికారం.
నీ రాజ్య అధికారము తపస్సులమైన మా కడ పనికి వచ్చునురా? ఒకవేళ పనికి వచ్చునను ఇటని వారెల్లరూ మాలలితోద్యాన లతావితానములనల్లంత్రుంచి గగోలుగా ఫలవృక్షముల సొంపడించి కుసుమవాతంబులన్ రాల్చి కావలులై మా హరిణార్భకముల వధింపంబోవా ఎట్లో అట్లాశ్రమమెల్ల అపవిత్రమనుచుడే కాక అర్జునులై వచ్చిన నా ముద్దుల కూతులను వ్యర్థముగా పాడించి తొదకు నాలుకలు పోయేదని ప్రగల్భములాడితివట. నీ తాత ముల్లె వారికి బిగించి పెట్టి దిగురా. మున్నెన్నడు రాజులు లేరా వేటకురారా? నీ మృగయా విహారమునకు మాబోటి జలదారుల ఆశ్రమంలో కాని పనికిరావాయమి.
భూచక్రముందున్న
చూడు, నిన్నెప్పుడేమి చేయుదురావు? నీవేమనర్చనను ఏమేమనర్చనను నీతో ఇచ్చకమ్ములాడుతూ పొట్టకొట్టికై వెట్టి చాకిరీ చేయు ఆ భ్రష్ట వశిష్ఠుడనుకుంటివేమో.
వాడికన్నా
నీ ఉలరించిన ఈ అపకృతికి ప్రతి విధానము చేయకుండుటకు మేము అసమర్థులమా?
దేవా, ఎరుగక చేసిన నా అపరాధమును మన్నింపమయ్యా.
ఊరి మాయావి, అపర బ్రహ్మ అపర బ్రహ్మ అయిన నన్నే ఎరుగవా?
బ్రహ్మ సృష్టి.
అలాగైనా ఎండ కన్నెరుగని సుకుమారి గానకళా విలాసిని నా ముద్దుల కూతురు ఎన్నడూ రాని రాజువు వచ్చితివి. వడిలో ఎంత వరాల కుప్పలొలికింతవని ప్రాణమా నీవు నీపై నిలుపుకొని పరుగు పరుగున పరుగెత్తుకొని వచ్చినందులకు ఆమెను సన్మానింపక పొగరుచే మమ్ము కూడా గణింపక నా నాలుకలు కోయబోయినది మిరింగియే. అసూర్యం పచ్చలైన రాజబింబాశలపై మాట మించుకైనను లేక నాలుకలు కోయిదురులైన అల్క వేయి చిల్కలు కావలదురా దుర్మదాంధ. నీ ముఖము చూచిన కొలది నా మనము నెయ్యి పోసిన అగ్గి పోలే భక్కు భక్కున భక్కు భక్కున మండుతున్నది.
దేవా, నే మరణించినవన్నీ తప్పులేనా?
క్షమగా క్షమాగుణ సంపు.
క్షమాగుణ సంపన్నులైన మీ వంటి తపస్సులకు దీర్ఘ కోపము తగదు మహాత్మా. దేవా, కావున నన్ను చేపట్టేదాకా మీ పాద పద్మములు విడువు.
ఆహా, ఈతని క్షమాగుణ సంపత్తి ఎంత ఎక్కుతున్నది. విరాగులమై సంసారముల బాసి తపం ఆచరించుకును మాకు దీర్ఘకోపంబు జరదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నీ అందే ఉండనిమ్ము. శరణాగత రక్షణ అవశ్య కర్తవ్యము గనక నీ భయం బుడిపి నిన్ను చేపట్టినారము. రాజా, మా ఉపదేశం ఉండగలదు, నీ వద్ద అని తప్పక నిర్వర్తింతువేని
దేవా
నా కోపము నిశేషముగా చల్లారగలదు.
దేవా, మీ ధర్మోపదేశమును పరిగ్రహించుడు సిద్ధముగానున్నాడు మహాత్మా. దేవా, నన్ను మీరు పాపకార్యమునకు పురికొల్పుదురామా.
ఆ ఎట్టి పాపకృత్యమైనను ఎట్టి పాపకృత్యమైనను మా ఆజ్ఞ అయిన వెనుక అవి పుణ్యకృత్యములుగా మారవలసినదే.
అవునవును, తమరు అపరబ్రహ్మలు కదా.
బాలా, మా మహిమలిప్పుడు నీకు బాగుగా తెలిసి వచ్చినవి. అన్య ఆలోచనలేలా రాజా, ఇచ్చితి వివాహం మాడు మానేడు నా కన్యారత్నము స్వరూపవతి గాంధర్వ విద్యా జగన్నాన్య ప్రాభవం వయోచిత కళామత్తల్లిలో భూరి సౌజన్య శ్రీల వహింపమింక ప్రశస్త శ్రీ సుఖాభోగముల్ అన్యాలోచనలేలా.
మునీంద్ర, ఇది ఎందైనాను సరి అయిన ఉపదేశమా మునీంద్ర? అంటను కూడని మహాత్మా, అంటను కూడని మాయ కన్యలతోనా మేల్మేల్ పెళ్లి పేరంటారు. ఈ రవి వంశరాజుల యశ ప్రాగత్యమిప్పాటిలో.